పిల్లలకి ఈవినింగ్ the best snack అని చెప్పొచ్చు ఇది. ఫస్ట్ పాలకూరని నీట్ గా వాష్ చేసేసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. డైరెక్ట్ గా పిల్లలకి ఆకుకూరలు వండి పెడితే ఇష్టంగా తినరు, కానీ ఇలా వండి పెడితే హ్యాపీగా తినేస్తారు. పాలకూరతో పాటు ఒక హాఫ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఒక గుప్పెడు పాలకూర తీసుకున్నాను. మనం తీసుకున్న ఎగ్స్ ని బట్టి పాలకూరను పెంచుకోవడమో తగ్గించుకోవడమో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకి నచ్చినట్టుగా. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా బీట్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని one and half tablespoon oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆమ్లెట్ వేసేసుకోవడమే. మా పిల్లలకైతే ఇలా విడివిడిగానే వేసేయాలి ఆమ్లెట్లు. ఒకటే ఆమ్లెట్ గా వేసేసి హాఫ్ హాఫ్ చేసి ఇచ్చాను అనుకోండి, ఒకరేమో నాకు చిన్నది వచ్చింది అంటారు, ఇంకొకరేమో ఆ అమ్మాయికి పెద్దది ఇచ్చామంటారు. పిల్లలు గొడవ చేస్తున్నారని కొంచెం టమాటా సాస్ వేసి ఇచ్చాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంతకీ ఈ రెసిపీ హిట్టా ఫ్లాపా అనేది మా బుడ్డోళ్ళే చెప్తారు, వినండి.
బాగుంది.
ఓకే, ఓకేనా?
ఓకే.